Praise the Lord. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేక వందనములు. బైబిల్ క్విజ్, మన పితరులు వారు జీవించిన వారు బ్రతికిన సంవత్సరములపై బైబిల్ క్విజ్. అబ్రహాం గారు బ్రతికిన సంవత్సరములన్నీ, విశ్వాసుల తండ్రిగా పిలువబడినటువంటి అబ్రహాం గారు బ్రతికిన సంవత్సరములన్నీ ఆన్సర్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. రెండవ ప్రశ్న, యోసేపు గారు బ్రతికిన సంవత్సరములన్నీ, యాకోబు కుమారుడైనటువంటి యోసేపు గారు బ్రతికిన సంవత్సరములన్నీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మూడవ ప్రశ్న, దైవజనుడైనటువంటి మోషే గారు బ్రతికిన సంవత్సరములన్నీ, మన పితరులు నడిపించినటువంటి మోషే గారు బ్రతికిన సంవత్సరాలను మీరు కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. ఆయన గొప్ప ప్రవక్త. విశ్వాసులైనటువంటి షారా గారు బ్రతికిన సంవత్సరములన్నీ, ఆమె అబ్రహాము యొక్క భార్య, జీవించిన సంవత్సరాలు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఐదవదిగా మన లోకరక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు వారు బ్రతికిన సంవత్సరములని, ఆయన ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద జీవించారు? అద్భుతమైన పరిచర్య చేసి తన ప్రయాణాన్ని ముగించి తన దగ్గరికి వెళ్ళారు, మరలా వస్తూ ఉన్నారు. ఆయన జీవించిన సంవత్సరాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మొదటి మాదాము మానవుడైనటువంటి ఆదాము గారు బ్రతికిన సంవత్సరాలను కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయండి. ఆయన మొట్టమొదటి మానవుడు, ఆయన ఎన్ని సంవత్సరాలు జీవించాడు ఈ లోకంలో. ఏడవదిగా నోవహు గారు బ్రతికిన సంవత్సరములన్నీ, ఆయన ఒక పెద్ద పడవ ఓడ తయారు చేసి జలప్రలయాన్ని తప్పించబడ్డాడు. ఆయన బ్రతికిన సంవత్సరాలను తెలియ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఎనిమిదవదిగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి మెతూషెల గారు ఎన్ని సంవత్సరాలు జీవించారు? ఆన్సర్ని కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఆఖరిగా నోవహు గారు బ్రతికిన సంవత్సరాలన్నీ, ఈయన ప్రభుతో నడుస్తూ ఉన్నారు కాబట్టి ప్రభు ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. ఆయన ఎన్ని సంవత్సరాలు ఇక్కడ జీవించారు? ఆన్సర్ని కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయండి. ఆన్సర్స్ అన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. ఇక ఆఖరిగా యెహోషువ గారు జీవించిన సంవత్సరములన్నీ, ఏ మనిషి కూడా నీ ఎదుట నిలువ జాలడు అని దేవుడు వాగ్దానం చేసినటువంటి యెహోషువ గారు ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద జీవించారు? ఆయన తన జనులను విడనాడడు.